మంచి జాతీయం సస్తురం చేయలేక అరవచాకిరి అంటారు అరవేడుపు అంటారు ఈ అరవచాకిరి అరవేడుపు రెండు అరవేడుపు మించి వచ్చినవి రెండు అరవ దేశానికి సంబంధించి ఏమిటి అరవచాకిరి ఇది ఎక్కువ అరవ దేశంలో వాడతారో లేదో మనకు తెలియదు తెలుగుదేశంలో వాడతారు మన దగ్గర అరవచాకిరి అరవచాకిరి చాలామంది అంటారు ఏమిటా అరవ అరవ ఏడుపు మించి అరవచాకిరి వచ్చింది ఇంకోటి కోసం ఇంకోటి చాకిరి మనం చేయాల్సి వస్తే ఇంకోటి చేయాల్సిన పని మనం చేయాల్సి వస్తే అరవ చాకరీ అంటారు అలాగే ఇంకోటి ఏడవలసిన ఏడుపు మనం ఏడిస్తే అరవ ఏడుపు అంటారు ఎందుకంటారు తెలుగు ఎందుకు ఎందుకంటారు అరవ దేశంలో ఓ చిత్రమైన సంప్రదాయం ఉందండి తమిళనాడులో పల్లెటూళ్ళలో ఇప్పటికీ ఉంది ఎవరైనా పోతే అసలు వాళ్ళు కొద్దిసేపు ఏడుస్తారు ఓ ఐదు నిమిషాలు పది నిమిషాలు తర్వాత ఓ బృందం వస్తారు అక్కడ హరిక ఓ బుర్రకథ బృందంలాగా ఒక ఐదు ఏడెనిమిది మంది వస్తారండి అందులో ఆడవాళ్ళు ఉంటారు ఒక ఇద్దరు మొగాళ్ళు కూడా ఉంటారు ఎక్కువ ఆడవాళ్ళు ఉంటారు వాళ్ళు రాగానే విచిత్రంగా డ్రామా ఆర్టిస్టుల కంటే విచిత్రంగా వాళ్ళు అక్కడికి వచ్చి ఏవో కొద్దిగా కొద్దిగా ఏవో పొడలు వేసుకుని అడుగుతారు ఈ పోయినవాడు నీకేమవుతుంది మేనమ్ ఎవరు భార్య ఎవరు ఉందా పోయిందా అని అడుగుతారు అక్కడ కూర్చునండి వాళ్ళకి మరి సంగీతం కూడా ఏమైనా జోడిస్తారేమో నాకు తెలియదు గంటలు గంటలు రాగబద్ధంగా పాటలు పాడుతూ ఏడుస్తారు ఇది ఏమిటిది ఈ నాటకాలు ఏమిటి అంటే ఆ తమిళనాడులో కొన్ని గ్రామాల్లో కొన్ని కులాల్లో ఉండే నమ్మకం ఏమిటంటే పోయిన వాడి దగ్గర ఎంతమంది ఎంత ఎక్కువసేపు ఏడిస్తే వాడంతగా సద్గతులు పొందుతాడు అని ఒక నమ్మకం నిజానికి గరుడ పురాణంలోనూ శాస్త్రాల్లోనూ ఏం చెబుతున్నారంటే ఏడుపుగొట్టు మొహాలు వేసుకుని వాడిని పంపిస్తే దుర్గతులు కలుగుతాయి అలాగని నవ్వకండి గంభీరంగా ఉండమని చెప్పారు మన శాస్త్రం అంతా చెప్పింది ఏడవమని చెప్పలే అలాగని గంతులు ఏమని చెప్పలే ఎలా వేస్తారు సాధ్యం కాదు అసలు ఏడు కన్నీళ్లతో శవాన్ని సాగనంపద్దని చెప్పారు పచ్చికాయలు పగిలిపోయినప్పుడు తప్పదు ఎవరు ఏం చేయలేదు కానీ డెబ్భై రెండు దాటిన తర్వాత మనిషి పోవడం అంటే స్పష్టంగా మరోళు అనుకోవద్దు అది పెళ్లితో సమానం అన్నారు ఎందుకంటే డెబ్భై రెండు పూర్ణాయుదాయం డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి శరీరంలో వెయ్యి ఏళ్ళు జీవించమంటారు ఏడాదికి డెబ్భై రెండు అనమాట లెక్క వెయ్యి ఏళ్ళు జీవించి వెయ్యి ఏళ్ళు జీవించారు డెబ్బై రెండు వేల నాడు ఆ డెబ్బై రెండు వేల నాడుల్లో ఉండే జ్ఞాపకాలన్నీ అనుభవానికి తెచ్చుకుని కర్మఫలాలన్నీ అనుభవించేస్తే ఇక జన్మ కూడా ఉండదు మనిషి సాధించవలసిన మోక్షాన్ని డెబ్భై ఏళ్లలో సాధించాలి ఆ డెబ్భై ఏళ్లకి ప్రత్యేకంగానే భారతం భాగవతంలో ఏడు రోజులు పెట్టారు ఏడు రోజుల్లో విన్నాం ఏడు రోజుల్లో విన్నాడు పరీక్ష అంటే ఏడుకు పది చేర్చు పది పెట్టి గురించి డెబ్భై డెబ్బై ఏళ్ళలోనే మనం భాగవతం చదవడం పూర్తి చేయాలి అంతేగాని ఎప్పుడు ఏదో నైమిషారణ్యం వెళ్ళడం అక్కడ పది మంది కూర్చోవడం ఆ ఏడు రోజుల్లో అవగొట్టేయడం మేము ఏడు సార్లు చదివాం ఏడు ఏడు నలభై తొమ్మిది సార్లు చదివాం ఎన్నిసార్లు చదివినా ఈ పారాయణంలో ఒకటే ఉపయోగమేలా అవగాహన చేసుకుంటూ ఒక్కసారి చదవాలి ఆందోళన చెందుతూ అరవై సార్లు చదవడం కంటే జీవితం మొత్తం మీద డెబ్భై ఏళ్లలో మొత్తం వ్యాస భాగవతాన్ని తాత్పర్యాలతో సహా పద్దెనిమిది వేల శ్లోకాలు పూర్తి చేయగలిగితే నేను అనుభవం మీద చెబుతున్నా యాభై ఏళ్ళు దాటేసరికే వాడికి సంపూర్ణ జ్ఞానం వస్తుంది సంపూర్ణ జ్ఞానం ఎవరిని ఏ ప్రశ్న వెయ్యరు అసలు సృష్టి వాడికి అర్థమైపోతుంది ముఖ్యంగా దశమ స్కంధంలో ఆ శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్న విధానం వాళ్ళతో గడిపిన విధానం అది ఆ లీలలు ఉంటాయి ఇంకా అద్భుతంగా ఉంటాయి అసలు ఈ సృష్టి అంతా అర్థమైపోతుంది అద్వైతం ఏమిటో అసలు ఈ లీలామానుషు వేషధారి ఏమిటో ఈ సృష్టి విశ్వరూపం అనేది ఏమిటో అంత అర్థమైపోతుంది అలాంటిది తెలియక చేసే పని అందుకని మన శాస్త్రంలో ఏడవద్దు అని చెప్పలేదు సహజంగా కొంత దుఃఖం వస్తుంది తెచ్చిపెట్టుకుని ఏడవద్దు కానీ అరవ దేశంలో కొన్ని కులాల్లో ఉండబట్టి అరవై ఏడు అంటే వీళ్ళు ఇంకా వాళ్ళు రాగానే వీళ్ళు తప్పుకుంటారు విచిత్రం అది వాళ్ళు మారు పెడతారు అంటే వీళ్ళు ఎవడి కోసం ఏడుస్తున్నాడు ఇంకోటి కోసం ఏడుతున్నాడు అదే అరవై ఏడుపు అదే మనకి మనక మద్రాసు మనం కలిసి ఉన్నప్పుడు అంతా ఒకటే ప్రభుత్వం కాబట్టి ఆచారాలు కొన్ని ఇక్కడికి వచ్చేసి అరవ చాకరీ కూడా వచ్చింది కార్యాలయంలో ఎవడైనా సెలవు పెడితే వాడి చాకరీ ఇంకోటికి అప్పగించానుకో వస్తున్నాం వాడు రాడు మమ్మల్ని జమాకు చెప్తారు అరవ చాకరీ ఇక్కడ అంటే రూపాయి రాదు దీనికి అదనంగా చేసినందుకు రూపాయి వరం చాకరీ మిగిలింది అందుకని అరవై చాకరి అయిన మాట వచ్చింది అరవ చాకరి అరవై ఏడు